ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని comment చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. అయితే కష్టాలు శాశ్వతంగా ఉండవు. ఏదో ఒక రోజున అదృష్టం కలిసొస్తుంది. అలాంటి మంచి రోజులు కోసం ఎదురు చూడాలి. మన ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే వెంటనే అదృష్టం కలిసి వస్తుందట. కాబట్టి మనకు మంచి రోజులు వచ్చే ముందు ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయని స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువు నారదుడికి చెప్పాడు. భూలోకంలో ఎంతో మంది మానవులు కష్టాలు అనుభవిస్తున్నారని నారదుడు శ్రీ మహావిష్ణువుతో చెబుతాడు. జీవితంలో కష్టాలనేవి వస్తుంటాయి. అయితే ఒకానొక సమయంలో మానవుల కష్టాలన్నీ తొలగిపోయి ఖచ్చితంగా మంచి రోజులు ప్రారంభమవుతాయని, ఒక ఇంటికి అదృష్టం పట్టే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయని శ్రీ మహావిష్ణువు చెబుతాడు. కాబట్టి మన పురాణంలో చెప్పబడిన ఆ అదృష్ట సంకేతాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఏదో ఒక రోజున మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. ఉదయం మూడు నుండి ఐదు గంటల సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఎవరికైతే ఈ బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుందో అలాంటి వారికి అదృష్టం వరించబోతుందని శుభసూచకం. మనలో చాలామందికి బ్రహ్మ ముహూర్తంలో అకస్మాత్తుగా మేలుకువ వస్తుంది. బ్రహ్మముహూర్తంలో మెలకువ వచ్చినప్పుడు వెంటనే ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఖచ్చితంగా మీకు అదృష్టం వరిస్తుంది. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవుని ఫోటో నుంచి పువ్వు కింద పడితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషిస్తున్నాడని, మీకు త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని, మీ కుటుంబంలోని కష్టాలు త్వరలోనే తొలగిపోతాయని ఒక శుభ సంకేతంగా భావించాలి. చాలామంది ఇళ్లలోకి కోతులు వస్తూ ఉంటాయి. మీ ఇంట్లోకి కూడా ఆంజనేయస్వామి ప్రతిరూపమైన కోతి వస్తే త్వరలోనే మీ కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. అలాగే ఏదైనా పనిమీద బయటకు వెళ్ళినప్పుడు ఆవు ఎదురైతే చాలా శుభప్రదంగా భావించాలి. వెళ్ళిన పని సకాలంలో పూర్తవుతుందని, సకల శుభాలు కలుగుతాయని అర్థం. ఇంట్లోకి అకస్మాత్తుగా రామచిలువ వస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని సంకేతం. మన్మధుడి వాహనం చిలుక. లక్ష్మీదేవి కుమారుడు మన్మధుడు. కాబట్టి మీ ఇంట్లోకి రామచిలక వస్తే ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతున్నట్టే. ఇంట్లో పాలు పొంగితే శుభ సంకేతంగా భావిస్తారు. మీ ఇంట్లో అస్తమానం పాలు పొంగుతూ ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతోందని అర్థం చేసుకోవాలి. త్వరలోనే ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని, మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. సాధారణంగా నక్షత్రాలు అనేవి రాలుతూ ఉంటాయి. వాటిని చూస్తే చాలా మంచి జరుగుతుందట. రాలుతున్న నక్షత్రాన్ని చూసినప్పుడు ఆ సమయంలో ఏమైనా కోరుకుంటే ఆ కోరిక ముప్పై రోజుల్లో నెరవేరుతుందట.
అలాగే తాబేలును చూసినా చాలా మంచిది. తాబేలు అంటేనే సాక్షాత్తు విష్ణు స్వరూపం. తాబేలు కనబడితే అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒక్కోసారి సడన్గా మన అరచేతులు దురద పెడుతూ ఉంటాయి. ఒక వ్యక్తి అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తెల్లవారుజామున మీకు బ్రాహ్మణులు కనిపిస్తే మీకు చాలా మంచి జరగబోతుందని అర్థం. ఇంట్లో పూజలు చేసే సమయంలో కొబ్బరికాయలో పువ్వు వస్తే మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరబోతున్నాయని, త్రిమూర్తుల ఆశీర్వాదం కలుగుతుందని నమ్మకం. అలాగే ఒక్కోసారి సడన్గా మన ఇంట్లో నల్ల చీమలు కనపడతాయి. ఇంట్లోకి నల్ల చీమలు రావడం చాలా శుభసూచకం. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. మీ ఇంట్లో కూడా నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టబోతుందని అర్థం. పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు దీపం నుంచి చప్పుళ్లు వినిపిస్తే చాలా మంచిదట. అలాగే మనం ఇంట్లో దీపారాధన చేసినప్పుడు దీపంలోని వత్తులన్నీ పూర్తిగా కాలిపోతే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితాన్ని పొందబోతున్నారని, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందుతారని అర్థం. అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుందని, మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉందని సంకేతం. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే మీకు ఏదో మంచి జరుగుతుందని సంకేతం. అదే మగవారికి కుడి కన్ను అదిరితే అదృష్టం కలిసి రాబోతుందని అర్థం. మీ ఇంటికి పదే పదే కాకులు వస్తూ ఉంటే మీ ఇంటి చుట్టూ దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కానీ ఎక్కువ కాకులు వచ్చి ఒకేసారి అరిస్తే అది అశుభమని పండితులు అంటున్నారు. గబ్బిలాలు ఇంట్లోకి వస్తే మాత్రం అది చెడు సంకేతంగా భావించాలి. కాబట్టి ఇంట్లోకి గబ్బిలాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ మీ ఇంట్లోకి గబ్బిలాలు వస్తే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. కుక్కల ఏడుపు డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్టశక్తులు ఉంటే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయట. ఎవరికైతే కనుబొమ్మలు బాగా దట్టంగా ఉంటాయో అలాంటి వాళ్ళు బాగా అభివృద్ధి చెందుతారని, భవిష్యత్తులో ఖచ్చితంగా ధనవంతులు అవుతారని అర్థం. అలాగే మీ కాలి చిటికెన వేలు మరియు మీ కాలి రెండవ వేలు సమానంగా ఉంటే మీరు చాలా అదృష్టవంతులని, మీకు ఎల్లప్పుడూ అదృష్టం కలిసొస్తుందని అర్థం. మీ చేతి నుండి పొరపాటున ఉప్పు చేజారి కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టం జరగబోతుందని అర్థం. కాబట్టి మీ చేతుల మీదుగా పొరపాటున కూడా ఉప్పును చేజారనివ్వద్దు. హిందూ విశ్వాసాల ప్రకారం పిల్లి ఏడుపు చాలా అశుభకరమైనది. కానీ ఒక పిల్లి మీ ఇంట్లో బిడ్డకు జన్మనిస్తే చాలా శుభపరిణామంగా పరిగణించబడుతుంది. పిల్లి పిల్లలకు జన్మనిచ్చిన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని, ఆ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుందని అర్థం.
మనకు నిద్రలో వచ్చే కొన్ని కలలు చాలా శుభ సంకేతాలను ఇస్తాయి. కలలో ఎవరికైనా ఏనుగు కనిపిస్తే వారికి త్వరలోనే లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుందని అర్థం. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి ఎవరి ఇంటి ముందుకైతే గోమాత వచ్చి నిలబడుతుందో అలాంటి వారికి కష్టాలు తొలగిపోతాయని అర్థం. కోకిల కనిపించినా, కోకిల కూత విన్నా చాలా శుభసూచకమే. ఇది మీ ఇంటి సంపద రాకకు శుభసూచకం. మానవులకు మంచి రోజులు వచ్చే ముందు ఖచ్చితంగా ఇలాంటి సంకేతాలు కనిపిస్తాయని శ్రీ మహావిష్ణువు నారదుడికి చెప్పాడు. ఎన్ని కష్టాలు వచ్చినా ఆత్మహత్య ఆలోచన లేకుండా శ్రీ మహావిష్ణువుకు చెందిన అష్టాక్షరీ మంత్రాన్ని జపించిన వారికి సర్వలోకాల్లో కాపాడుతానని శ్రీ మహావిష్ణువు వరమిచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.